కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా అండగా నిలుస్తామని కూడా ప్రతిపక్ష పార్టీలకు గుండెల్లో నిద్రపోతామని కూడా మీ అందరూ తెలియజేస్తూ ఈ రోజు నిజంగా చాలా రోజుల తర్వాత అందరం కలిసాం చాలా రోజుల తర్వాత అందరం మాట్లాడుకున్నాం కలిసి ఫోన్ చేస్తాం నిజంగా కలిసి ఫోన్ చేసేదైతే నాకు చాలా ఇష్టం మనం రెగ్యులర్ గానే ఫోన్ చేస్తా ఉంటాం దాదాపు ఎక్కడ ఎవరు పది మందిలో పడుకున్నా ఈ రోజు రాలేదే ఎక్కడ పోయినారు రాండి ఈ రోజు ఫోన్ ఫోన్ చేస్తాం రోజు తప్పకుండా మళ్ళా ఎన్నికలైన ముఖ్యమంత్రి అయిన తర్వాత మన విజయోత్సవ సభ జరుపుకుందాం విజయోత్సవ సభలో తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో మీ అందరి ఆదరాల మనతో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఎందుకంటే రాజ్యంపై పార్లమెంట్ అభ్యర్థిని కావచ్చు శాసనసభ అభ్యర్థిని కావచ్చు మీరంతా అఖండ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసేదానికి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సైనికులుగా పనిచేస్తారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ఎందుకంటే మేము ఎల్ల వేళ ఈ రోజే కాదు భవిష్యత్తులో కావచ్చు మల్లికరెడ్డి గారు కావచ్చు రఘునాథ రెడ్డి గారు నాయకులు అందరూ కూడా ఎలా వేళ నా అందుబాటులో ఉంటాం తప్పకుండా మీ అందరు కూడా మరొకసారి నా హృదయపూర్వక